వేములవాడకి యారన్ డిపో మంజూరు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపట్టి రామస్వామి ఆధ్వర్యంలో ఆదివారం కాంగ్రెస్ నాయకుల చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధితో పాటు కుల వృత్తుల్ని గుర్తించి అందరికీ ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని అన్నారు. గత ప్రభుత్వాలు నేతన్నలు చిన్నచూపు చూశాయని, కాంగ్రెస్ ప్రభుత్వం 50 కోట్ల రూపాయలతో నూరు డిపో మంజూరు చేయడం ఆనందకరమని అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కి కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్, గొట్టె ప్రభాకర్, పులి సత్యం, కనకయ్య, భూమేష్, ఈశ్వర్, సురేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అవే
మా ఊళ్ళో బాగానే ఉంటుంది.
ఇక్కడ మీ విలాస అక్కడ బాగానే ఉన్నది. విలాస తెలుసు, కలిసి చుట్టాలు
వాళ్ళ వాట్సాప్లో మెసేజ్
10 మంది అందరు
వాట్సాప్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, జై కాంగ్రెస్.
శాసనసభ్యులు పెద్దలు ప్రభుత్వ విప్ గారు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి నేతన్నల పట్ల ఎన్నో ఎన్నో ఏళ్ళుగా వాళ్ళు కోరుకున్నటువంటి చిరకాల వాంఛను తీర్చాలనే ఆలోచనతో పక్కన ఉన్నటువంటి సిరిసిల్లతో పోటీ పడుతూ ఈ యొక్క జిల్లాలోనే నేతలందరికీ కూడా ఈ నూలు డిపో ద్వారా కార్మికులు, ఆసాములు, కర్షకులు, అదేవిధంగా వారందరికీ కూడా ఈ డిపోలో పనిచేసే అవకాశం రావడం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వేములవాడను నూలు డిపో కేంద్రాన్ని మంజూరు చేయడం పట్ల చందుర్తి మండల కేంద్రంలో వారి యొక్క ఫోటోకు పాలాభిషేకం చేస్తూ ఈ యొక్క నేతన్నలందరూ కూడా ఆనందోత్సవాలతో ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. అదేవిధంగా ఓవైపు సంక్షేమ పథకాలు, ఓవైపు అభివృద్ధి పనులతో పాటు ఈ యొక్క కులాలకు సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి పనులను కూడా ఈ యొక్క ప్రభుత్వం గుర్తిస్తూ ఎన్నో ఏళ్లుగా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి గత ప్రభుత్వాలు ఈ యొక్క నేతలను చిన్న చూపు చూపినప్పటికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం నేతలను ఆదుకునే విధంగా పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు చాలా రోజులుగా ఈ యొక్క జిల్లాలోనే ప్రభుత్వ వైపుగా కొనసాగుతున్న సందర్భంలో సిరిసిల్లలో ఎన్నోసార్లు వాళ్ళకు బకాయి పడ్డటువంటి బాకీలను కూడా ఇప్పించిన సందర్భాన్ని నేతల ద్వారా మనం వినడం జరిగింది. ఈ రోజు ఈ యొక్క నూలు డిపోకు కృషి చేసినటువంటి ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారు కూడా ఈ చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా పెద్దలు రేవంత్ రెడ్డి గారికి కూడా మరోమారు జౌళి శాఖ మంత్రులైనటువంటి నాగేశ్వరరావు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, వాళ్ళందరికీ కూడా మంత్రివర్గానికి మా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ నేతల తరఫున కూడా ఈ చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మరి గతంలో పరిశీలించినట్టయితే సిరిసిల్ల పట్టణంలో దాదాపు 35,000 సాంచలు ఉన్నాయి. దాంట్లో 25,000 వరకు ప్రత్యక్షంగా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి దానిలో పనిచేసేటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో ఒక యజమాని దగ్గర నూలు తెచ్చి ఆ నూలును బట్టగా తయారు చేసి మరి ఆ యజమాని అడిగిన రేటుకే ఇచ్చేటువంటి సందర్భం ఉండే, తద్వారా కార్మికులు ఆర్థికంగా నష్టపోతున్నారనే విషయాన్ని గమనించి ప్రభుత్వం తరపుననే ఈ నూలు డిపోను ఏర్పాటు చేసి ఎవరైతే కార్మికుడికి అవసరం ఉన్నటువంటి నూలును ప్రభుత్వమే క్రెడిట్ రూపం అంటే ఉద్దర రూపంలో ఇచ్చి తర్వాత ఆ తయారైనటువంటి బట్టను మరి టెస్కో ద్వారా ప్రభుత్వమే సేకరిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి చాలా రోజులుగా ఎదురుచూసినటువంటి కార్యక్రమం ఈరోజు మరి VEMULAWADAలో ఏర్పాటు చేయడం, గతంలో సిరిసిల్ల లాంటి ప్రాంతంలో ప్రయత్నించినప్పటికీ కూడా మరి ఈ ప్రాంత ముద్దుబిడ్డ మనందరి అభిమాన నాయకులు పెద్దలు ఆదిశీనన్న ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నటువంటి సందర్భంలో వారి నియోజకవర్గ కేంద్రమైనటువంటి VEMULAWADAనే ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా ఆనందకరం. ఈ సందర్భంగా మరి ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా చేనేత జౌళి శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఈ ప్రాంత ఎమ్మెల్యే ప్రభుత్వ ఆదిశీనన్న గారికి, మరి పొన్నం ప్రభాకర్ గారికి, మొత్తం సహచర మంత్రివర్గానికి అందరికీ కూడా ఈ నూలు డిపో ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా పద్మశాలులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మరొక్కసారి కోరుతూ పద్మశాలి తరఫున అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా ప్రభుత్వానికి ఈ నూలు డిపో ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.